నియోజకవర్గంలో ఇద్దరు వల్లభనేని వంశీ గారు, యార్లగడ్డ వెంకటరావు చూసుకున్నట్లయితే ఈసారి ప్రజలు ఇటువైపు ఎటువైపు మొగ్గు చూపుతున్నారు?
ఇంకొక పక్క
టీడీపీ జనసేన కూటమి.
అనే సినిమా తీసి కొంతమందిని పొలిటీషియన్స్ కానివ్వండి, టీడీపీకి మద్దతుగా ఉండే వాళ్ళని డిగ్రేడ్ చేయడం జరుగుతుంది. అది ఎంతవరకు సమంజసం అంటారు?
ఎవరికాళ్ళు ఇప్పుడు ఆయన కూడా ఈయన మాట్లాడేది కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే చెప్ప పవన్ కళ్యాణ్ మాట్లాడేది. దానికి అడిగేదానికి ఆన్సర్ చెప్పాలి కానీ వేరే విధంగా మాట్లాడకూడదు కదా గవర్నమెంట్ ఉన్నంత మాత్రాన. అది ఇప్పుడు ఆయన అడిగిన దానికి ఆన్సర్ చెప్తే జనాలకు అర్థమైంది గవర్నమెంట్ ఏం చేస్తుంది అనేది. అప్పుడు గవర్నమెంట్కి ఎదురుదాడి చేసినట్టు ఉంటుంది.
అంటున్నారు why not one seventy five అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
నూట డెబ్బై ఐదు అనేది ఏ పార్టీకి రాదు, అది హండ్రెడ్ పర్సెంట్. అది ఇవాళ ప్రతిపక్షాలు బలపడుతున్నాయి, ఈ వ్యతిరేకత కొంత గ్యారంటీ ఎప్పుడు కూడా వ్యతిరేకత ఉంటుంది పార్టీ మీద, ఎప్పుడైనా సరే గవర్నమెంట్ వ్యతిరేకత కొంత ఎంతో కొంత ఉంటుంది. కాబట్టి ఈసారి వన్ సెవెంటీ పైన ఒకటేదన్నమాట, ఏ పార్టీకి రాదు.
ఈ పరిణామాలన్నీ చూస్తే ఈసారి నెక్స్ట్ సీఎం ఎవరు అవ్వబోతున్నారు మీ యొక్క అవగాహన ప్రకారం చెప్పండి.
చెప్పాక ఇంకో అలయన్స్, టీడీపీ జనసేన అలయన్స్.
టీడీపీకి నూట పద్నాలుగు నూట పదిహేను వస్తాయి. పదహారు సీట్లు వై జనసేనకి. మిత్రపక్షాల వాళ్ళు కమ్యూనిస్టులు వీళ్ళందరికీ కలిసి ఒక ఐదు ఆరు వస్తాయి. వీరు చేసిందన్నీ చెత్త పనులే, చెత్త పన్ను. లారీకి ఎనిమిది వేల రూపాయలు ఉండేది, పన్నెండు వేల రూపాయలు ట్యాక్స్ పడేది, పన్నెండు వేల రెండు వందల నూట ఎనభై. గ్రీన్ ట్యాక్స్ పదిహేడు వేలు ఉండదు, ఇరవై రెండు వేలు పడింది. లారీ వాడు అనేవాడు ఒక్కడు కూడా ఓటేయడు వైసీపీకి. అది నూట పద్నాలుగు సీట్లు పర్ఫెక్ట్గా టీడీపీకే వస్తాయి. పవన్ కళ్యాణ్కి పదహా పదిహేను కానీ పదహారు కానీ వస్తాయి. నూట ముప్పై ఐదు కానీ నూట నలభై వస్తాయి ఈ టీడీపీకి కానీ జనసేనకు కానీ మిత్రపక్షాల వాళ్ళకి కానీ. అది రోడ్లు ఏ రోడ్డు లేదు, ఒక రోడ్డు లేదు ఆంధ్రప్రదేశ్లో. ఏ రోడ్డుకి వెళ్ళినా సరే మూడు అడుగులు కాంచి నాలుగు అడుగుల వరకు ఉండే గోతులు. ఆ రోడ్ల గురించి లారీ రోడ్డు ఎవడో ఓటు వేయడానికి వైసీపీకి. అది లోగడ లోగడ గవర్నమెంట్ ఉండగా టన్నుకు వెయ్యి రూపాయలు ఉండేది కేసు. ఇవాళ టన్నుకి ఐదు వేలు, ఐదు వేలు రాస్తున్నారు టన్నుకి. ఒక టన్నుకి వచ్చేటప్పటికి ఐదు వేలు. అదే రెండు టన్నులు ఉంటే ఇరవై రెండు వేలు. వాళ్ళు బాగుపడుతున్నారు, గవర్నమెంట్కి ఫుల్గా డబ్బు వెళ్తుంది. అయినా సరే రోడ్లు పోయిరు, రోడ్లు పోయిరు. అది మరి టీడీపీ గ్యారంటీ.
చూసుకున్నట్లయితే ఇది ఇరవై ఐదో రోజు మీ సమ్మె మొదలుపెట్టి ఇప్పుడు ఎన్నిసార్లు చర్చలకి పిలిచారు, అసలు ఏమంటున్నారు, మీరు ఏమేమి హామీలు ఇస్తానని వాళ్ళు చెప్పారు, ఇప్పుడు ఏమేమి ఇవ్వట్లేదు?
ఇవాళకి ఇరవై ఐదో రోజు సార్ సమ్మె మేము స్టార్ట్ చేసింది. వాళ్ళు చర్చలకు రెండు మూడు సార్లు పిలిచినట్టున్నారు. మూడు సార్లు కూడా వాళ్ళు ఏంటంటే అరవై సంవత్సరాలకు ఉన్నది అరవై రెండు సంవత్సరాలు పెంచారు. ఆయమ్మలకి యాభై నలభై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలకి రిటైర్ ప్రమోషన్కి సంవత్సరాలు పెంచారు. టీఏ మాకు రెండు వేల పదిహేడు వరకు టీఏ అమల్లో ఉంది, దాన్ని రెండు వేల పదిహేడుతో ఆపేశారు, దాన్ని మళ్ళీ అమల్లోకి తీసుకొచ్చారు.
సభాధ్యక్షులు కమ్రేడ్ బేబీజాన్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి అంగన్వాడీ సిఐటియు యూనియన్ జాతీయ ప్రధాన కార్యదర్శి సింధు గారు, సింధు గారి ఉపన్యాసాన్ని తెలుగులోకి బాగా తర్జుమా చేసినటువంటి సుధాకరు,
చనిపోతే మేము రిటైర్ అయిపోయిన తర్వాత ఇన్సూరెన్స్ మాకు యాభై వేలు ఉండేది, దాన్ని లక్ష రూపాయలు చేసామని చెప్పేసి వాళ్ళ హామీలు అనేది ఇవ్వటం మొదలుపెట్టారు. మేము అవేమీ వద్దు, మాకేంటంటే వేతనాలు పెంచండి, జీతాలు పెంచండి, సుప్రీంకోర్టు అమలు చేసినటువంటి గ్రాట్యుటీ మాకు ఇవ్వండి అని మేము ఆ రెండే మెయిన్గా అడుగుతున్నాము. మాకు మిగతా వాటితోటి మాకు అంత ఇది లేదు. ఇప్పుడు అరవై రెండేళ్ళు ఎవరు బతుకుతాం అనేది మేమైతే గ్యారంటీ ఇవ్వలేము. అందుకని మేము మెయిన్ వేతనాలు అడుగుతున్నాం.
సిఐటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసింహరావు గారు, అలాగే ఐఎఫ్టియు నాయకులు రవిచందర్, ప్రధానంగా ఒక వీరోచితమైనటువంటి పోరాటానికి
ఎందుకు వేతనాలు అడుగుతున్నామంటే నిత్యావసర సరుకులు బాగా రేటుగా అంటుకుపోయినాయి, ఆకాశాన్ని అంటుతున్నాయి. మాకు వచ్చే పదిహేను వేల ఐదు వందలు కూడా నెల నెల రావు. ఇవాళ నెల అయితే ఇరవై రోజుల తర్వాత ఇస్తారు. ఈ ఇరవై రోజుల్లో మేము ఇంటి అద్దెలు కట్టుకోవాలి, మాకు ఓన్ బిల్డింగ్లు అనేది లేవు, మేము రెంట్కు ఉండేది.
లక్ష ఆరు వేల మంది అంగన్వాడీ
మా ఇంటి అద్దెలు కట్టుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. ఇంట్లో మేము పిల్లలకు పోషణ మరి ఎలా వస్తుంది సార్ పదకొండు వేల ఐదు వందలకి?
హెల్పర్స్ మరియు ఆయాలందరినీ గత ఇరవై ఐదు రోజులుగా పోరాటంలో నడిపిస్తున్నటువంటి ఈ మూడు సంఘాలకు సంబంధించినటువంటి ప్రధాన నాయకులు సిఐటియు నాయకురాలు, దాని ప్రధాన కార్యదర్శి అంగన్వాడీ యూనియన్కు సుబ్బరామమ్మ గారు, అలాగే ఏఐటిసి అనుబంధ అంగన్వాడీ సంఘానికి సంబంధించిన ప్రధాన కార్యదర్శి లలితమ్మ గారు, ఐఎఫ్టియు సంఘానికి సంబంధించినటువంటి గంగా
నేను సింగిల్ పేరెంట్ని, మరి నేను పదకొండు వేల ఐదు వందలతోటి నా ఇద్దరు పిల్లలు నేను ఎలా బతికించుకోగలుగుతాను? మళ్ళీ రెంటలు కూడా సరిగా వేయరు, స్కూల్లో పెట్టిన పెట్టుబడి పోడు కూడా నెల నెల ఇవ్వరు. ఆరు నెలలు అవని, ఏడు నెలలు అవని, సంవత్సరం అవని ఒకేసారి ఇస్తామంటారు. ఈ ఒకేసారి తీసుకొచ్చి మేము ఎలా పెట్టగలుగుతాము? ఈ పదిహేడు వేల పదకొండు వేల ఐదు వందలతోటి మేము వచ్చినా వచ్చినట్టుగా స్కూల్కి పెట్టుబడి పెడుతున్నాము. మా ఇంట్లో పిల్లలకి మాత్రం మేము పస్తు పెడుతున్నాం, పచ్చడి మెతుకులు పెరుగన్నాలు పెట్టి వాళ్ళని పెంచుకుంటున్నాం, గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుంటున్నాం. మాకు ఉంటుంది కదండి, ప్రైవేట్ స్కూల్లో మా పిల్లల్ని చదివించుకోవాలి, మేము ఒక స్థాయిలో పెంచుకోవాలని మాకు ఉండాలి కదా.
సెంటర్లో మాత్రం మెనూ ప్రకారం చేయాలి వంటలు.
అధ్యక్షురాలు అధ్యక్షురాలు
మాకు ఏం లేకుండా మా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో పడి చదివించుకుంటూ వాళ్ళని మేము అలా బతికించుకుంటుంటే ఇవాళ రోజున పదకొండు వేల ఐదు వందలు ఇచ్చేసి నేను పెంచేసాను నేను పెంచేసానంటే పదకొండు వేల ఐదు వందలకి ఏం వస్తుంది సార్ చెప్పండి?
కామ్రేడ్స్ సోదరిమణులారా, చాలా విషయాలు మన జాతీయ నాయకురాలు సింధు గారు మాట్లాడారు కాబట్టి నాకు ఇంకొక పోవాల్సిన పని ఉంటే పర్మిషన్ తీసుకొని ముందుగా మాట్లాడుతున్నా.
సెంటర్ అద్దెలే మేము కట్టుకోవాలి, కరెంటు బిల్లులు కట్టుకోవాలి. మరి వాళ్ళు ఇచ్చిన మెనూ ప్రకారంగా మేము రోజు వంట చేసి పెట్టాలి. దాంట్లో ఏదన్నా తగ్గితే మాత్రం మళ్ళీ తగ్గిందని చెప్తారు.
నేను ఎక్కువసేపు మాట్లాడను, రెండు మూడు నిమిషాలు మాత్రమే మాట్లాడతాను.
మరి నువ్వు నెలకొకసారిగా ఒక ఐదారుగురిని విజిట్కి పంపిస్తావు కదా, మేము అక్కడ ఏం తప్పు చేసాము మీకు?
కామ్రేడ్స్,
మరి మేము తప్పు చేసినా నీకు కనిపించలేదు కదా.
సరే, దేశాన్ని గురించి, వివిధ రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితుల గురించి, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల గురించి కామ్రేడ్ సింధు గారు చాలా వివరంగా, చాలా ఓపికగా అన్ని విషయాలు చెప్పడం జరిగింది.
మరి నువ్వు ఇచ్చిన హామీ ప్రకారమే మేము అడుగుతున్నాం. నువ్వు హామీకి వచ్చినప్పుడు తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తాను అన్నావు. తెలంగాణ వాళ్ళు ఎప్పుడో పెంచారు పదమూడు వేల ఐదు వందలు. మరి ఈ రోజు వరకు కూడా నువ్వు నిద్రపోయినట్టున్నావు, నిద్ర ఇంకా లేవలేదు. ఏసీ గదుల్లో ఉన్న వాళ్ళకి నీకు ఎండ అనేది తెలియదు కదా.
సరే, ప్రధానంగా ఇప్పుడు రాష్ట్రంలో
మేము బయట కష్టపడే వాళ్ళకి ఆ బాధలు మాకు తెలుసు. అది సార్, మాకు మెయిన్ వేతనాలు పెరగాలి, సుప్రీంకోర్టు అమలు చేసిన గ్రాట్యుటీ మాకు వస్తే మా విధులకు మేము వెళ్ళిపోతాము.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఆయనకు ఏమనుకుంటున్నాడో తెలియదు కానీ ఉద్దేశపూర్వకంగానే రాష్ట్రంలో గొడవలు జరుగుతూ ఉంటే నాకు నిద్ర వస్తుంది, లేకపోతే నిద్ర రాదు అనేటువంటి అభిప్రాయంలో ఉన్నట్లున్నారు.
మేడం, మరి ఎలక్షన్స్ చూస్తే అత్యంత తక్కువ సమయంలోనే ఉన్నాయి. ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇలా చేయడం వాళ్ళకి సమంజసమే అంటారా? ప్రజలు మరోసారి నమ్మే విధానం ఉందంటారా?
ప్రజలైతే ఈ అంగన్వాడీ వాళ్ళు అయితే మేమైతే నమ్మము సార్ ఆయన్ని. ఇక ప్రజలు అంటారా, ఇక వాళ్ళది ఇళ్లలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి బాధలు ఏం తెలుసు.
ఏమి వినపడలేదా వాళ్ళకు?
పథకాలు వస్తున్నాయి, మా పథకాలతో మేము గెలిపిస్తామని వాళ్ళకి ఏమైనా ఒపీనియన్ ఉందేమో మాకు తెలియదు సార్.
ఏమ్మా
అది మేము ప్రజలకే అప్పచెబుతున్నాము.
ఓకే
ప్రజలు కూడా మా సరౌండింగ్స్లో మా పిల్లల పిల్లల పేరెంట్స్కి అయితే మా బాధలు తెలుసు.
కామ్రేడ్స్,
మాకనే కాదు, ఇప్పుడు వాళ్ళు చూసుకుంటే మున్సిపల్ వాళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చారు.
ఒక రెండు నిమిషాలు ఓపిక పట్టండి. రెండు నిమిషాలు కాదు, మళ్ళీ నేను అయిపోయినాక కూడా కావాలన్నారు కదా.
వాళ్ళతో పాటు బిల్డింగ్ కార్మికులని అందరూ కూడా కాంట్రాక్ట్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా సమ్మె చేస్తున్నారు. కాబట్టి ఆయనది ఆయనకే వదిలేస్తాం సార్. ఆయన అదన్నీ దృష్టిలో పెట్టుకొని ఏమన్నా చేస్తే నెక్స్ట్ సారికి గెలిచే అవకాశం ఉంటుందని మేము.
భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? సమ్మె తీవ్రత ఎలా ఉంటుంది?
సమ్మె తీవ్రత అయితే ఉధృతంగానే ఉంటుంది సార్. దీంట్లో అయితే మేము తగ్గేదే లే. మాకు జీతాలు పెంచి గ్రాట్యుటీ అమలు చేస్తేనే మేము వెళ్తాము, లేదంటే కనుక ఇంకా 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 ఉధృతం చేస్తాం కానీ తగ్గేదైతే లేదు సార్.
ఇన్ని రోజులుగా ప్రభుత్వ తరపు నుంచి మీకు ఏమి హామీలు లభించినాయి, ఏమేమి నెరవేర్చలేదు, ఏ ఏ డిమాండ్ల పైన పోరాడుతున్నారు? చర్చలు పిలిచి విఫలం అవడం జరిగింది. అసలు చర్చల్లో ఏం మాట్లాడారు, ఫైనల్గా ఏమంటున్నారు ఇప్పుడు?
ఫైనల్గా వాళ్ళైతే ఏం చెప్పట్లేదు సార్. మేము ఇప్పుడు ఇరవై ఐదు రోజుల నుంచి రోడ్డున పడి మేము ఇప్పుడు పోరాడుతున్నాం గవర్నమెంట్తో. మాకు ఇప్పుడు మాకు జీతాలు పెంచాలి మెయిన్, మా గ్రాడ్యుయేట్ ఒకటి రావాలి. మాకు ఏదైనా హెల్త్ బాగోపోతే ఒక హెల్త్ కార్డు లేదు, ఎవరైనా చనిపోతే వాళ్ళకి మట్టి ఖర్చులు కూడా ఇచ్చే దారి లేదు. మాకైతే ఎటువంటి ఇన్సూరెన్స్ లేదు సార్. మా ఫ్యామిలీకి ఏంటి సార్ మరి ఇన్ని సంవత్సరాలు మేము ఈ డిపార్ట్మెంట్లో డ్యూటీ చేసినప్పుడు మాకు ఏదో ఒక ఆధారం ఉండాలి కదా సార్. ఎటువంటి ఆధారం లేదు సార్. మాకు జగన్ గారు ఇచ్చే నవరత్నాల స్కీముల్లో కూడా ఎటువంటి స్కీము కూడా వర్తించవు అని చెప్పేసి అంటున్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీ అంటున్నారు, కానీ గవర్నమెంట్ ఎంప్లాయీకి ఇచ్చేటువంటి ఎటువంటి బెనిఫిట్స్ లేవు. ఎటువంటి స్కీముల్లో కూడా మేము లేము. నిత్యావసర ధర ధరలన్నీ పెరిగిపోయాయి. మేము రోజు ఎలా నడపాలి సార్ ఇల్లు? మేము ఈ జీతాలతోటి మాకు ఇల్లు నడపడం చాలా కష్టంగా ఉంటుంది.
మేడం, మరి ఈ ఈ- ఈ పరిణామాలన్నీ చూసుకుంటే మరి అక్కమ్మలు చెల్లెళ్ళు అని చెప్పి సంబోధించిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, ఏవే హామీలు నెరవేరుస్తానంటున్నారు? మీరు చర్చల్లో ఏ అధికారులతో మాట్లాడారు?
మాకైతే ఎటువంటి హామీలు ఇంకా ఏం చెప్పలేదు సార్. అరవై సంవత్సరాలు ఉండేది అరవై రెండు సంవత్సరాలు అన్నారు. ఆయాలకు టీచర్ పోస్టులు ఇస్తానన్నారు. ఆ రెండే మాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే చెప్పింది. కానీ మాకు ముందు మేను మేము చెప్పేది ఏంటంటే జీతం పెరగాలి ముందు. మాకు మాకు శాలరీస్ ఇరవై ఆరు వేల రూపాయలు మేము డిమాండ్ చేస్తున్నాం. మాకు జీతం పెరిగితేనే సార్ మిగతావన్నీ. ఇప్పుడున్న ధరలకు మేము బ్రతకాలంటే బ్రతకలేము సార్. హెల్త్ కార్డు ఒకటి కూడా మాకు కావాలి. అది
మేడం, మరి చూసుకుంటే ఎలక్షన్స్ అత్యంత సమీపంలో ఉన్నాయి. మరి మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు పదవి ఎక్కే ఛాన్స్ ఉందంటారు? మరి ఇక పరిణామాలు
అది ప్రజలు ఆలోచించాలి సార్. మాలా ఎంతమందో ఇక్కడ ఇదే దగ్గర ఎంతమందో ధర్నా చేస్తున్నారు. ఇదే రకంగా నెల రోజుల నుంచి ఇక్కడే కూర్చున్నాం మేము. అది ప్రజలే ఆలోచించుకోవాలి. అది వాళ్ళ వాళ్ళ దృష్టికే వదిలేస్తున్నాం. మేమైతే మేమైతే ఇబ్బంది పడుతున్నాము. ఆల్రెడీ నిత్యావసర సరుకుల ధరలన్నీ పెరిగిపోయాయి. ఇంట్లో కూర్చున్న వాళ్ళకి అన్ని రకాల స్కీములు ఇస్తున్నారు. బయటకు వచ్చి కష్టపడి ప్రజల్లో తిరిగే వాళ్ళకి మాత్రం మీరు ఉద్యోగస్తులు, మీకేం అవసరం లేదు, మేము ఇచ్చే పదకొండు వేల ఐదు వందలతో మీరు అన్ని అన్ని రకాల బ్రతకొచ్చు అంటున్నారు. ఈ రోజు రెంట్ ఎంత సార్? ఒక ఇంటి అద్దె కట్టుకొని పిల్లల్ని చదివించుకొని రోజు ఇంట్లో వంట చేసుకొని ఒక ఆడ మనిషి బయటకు వచ్చి చేస్తుందంటే ఏదో ఒక రూపాయి చేసుకోవాలనే కదా సార్. మేమైతే ఈ గవర్నమెంట్లో బ్రతకలేకపోతున్నాం సార్. ఆటో ఛార్జీలు పెరిగిపోయాయి, అన్ని రకాల సరుకులు పెరిగిపోయాయి, కాయగూరలు ఎంత రేట్ అయిపోయాయి సార్.
మేడం, అది చూస్తే ప్రభుత్వము పబ్లిక్గా బయటకేమో ఒకటి చెప్తుంది, మేము అన్నిటిని నెరవేరుస్తున్నాం, ఈ జీవోలు వదులుతున్నాము, ఒక రెండు డిమాండ్లకే మేము ఒప్పుకోలేదని. ఎంత అది ఎంతవరకు నిజం అంటారు?
అదైతే అబద్ధం సార్. అదైతే అవన్నీ జనాలు నమ్మించుకోవటం కోసం. మాకు అన్ని నెరవేరిస్తే మేము రోడ్డు మీద ఉండాల్సిన పని లేదు కదా సార్.
మా అసలు మాకు ఇంతవరకు ఆయన ఇంటర్వ్యూ మమ్మల్ని పిలవని కూడా పిలవలేదు సార్. మంత్రులు పిలిచారు, అమ్మ అలా ఇలా అన్నారు, ఈరోజు ఐదో తేదీకి మీరు సెంటర్లు తీయాలి అని చెప్పి చెప్పారు. మా అంగన్వాడీ సెంటర్లు అయితే మేము తీసేది లేదు సార్. మా జీతం పెరిగిన రోజు మేము ఎక్కుతాం మా సెంటర్ దగ్గరికి. మేమైతే చాకరీ ఎక్కువైపోయింది మాకు. యాప్స్ నాలుగు యాప్లో మేము డైలీగా మేము వర్క్ చేయాల్సిందే. అన్ని రకాల డిపార్ట్మెంట్ల వర్కులు కూడా మా చేత చేయించుకుంటారు. ఎలక్షన్ డ్యూటీ వస్తే బిఎల్ఓ డ్యూటీలు చేయాలి. అన్ని రకాల వర్క్ మా చేత చేయించుకుంటారు. జీతం మాత్రం టయానికి రాదు. మూడు నెలలకి, నాలుగు నెలలకి, ఐదు నెలలకి, ఆరు నెలలకి కూడా ఒక్కొక్కసారి రాని రోజులు ఉన్నాయి. మేము ఎదురు పెట్టుబడి పెట్టి వడ్డీలకు తెచ్చి మేము అక్కడ సెంటర్ రన్ చేస్తుంటే ఈ రోజు ఇప్పుడు ధర్నాలో కూర్చున్న తర్వాత మా అద్దెలు ఆరు నెలల అద్దెలు మొన్న వేశారు సార్. ధర్నాలో కూర్చున్న తర్వాత
మేడం, మరి చూసుకున్నట్లయితే ఉద్యమ కార్యాచరణ ఇంకా ఎలా ఉండబోతుంది, ఎంత తీవ్రత తీసుకెళ్ళబోతున్నారు?
ఎంతవరకైనా సార్ ఇక ఏదైతే ఇక వచ్చే వచ్చా రోడ్డు మీదకి, ఇక ఏదైనా తేల్చుకొని వెళ్ళవలసిందే.
ఉద్యమం అయితే ఉధృతంగానే సాగుద్ది సార్. దీంట్లో అయితే ఎటువంటి తగ్గేదే లేదు.
మేము మాకు ఇప్పుడు ముందు ఇల్లు గడవట్లేదు సార్, మేము పస్తులు ఉంటున్నాం సార్. మా కడుపు కాలే కదా మేము రోడ్డు మీదకి వచ్చాము. ఈ రోజు బియ్యం ఎంత సార్, రైస్ ఎంత రేటు పెరిగిపోయాయి, బియ్యం కానీ కాయగూరలు నిత్యావసర సరుకులు రావట్లేదు. ఆయన ఇచ్చే జీతంతో ఏం తిని బ్రతకాలి సార్?
మరి దీని గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా ప్రచా ఏదైతే మీ మీడియాలో కానివ్వండి, బయట కానివ్వండి, చర్చల్లో కానివ్వండి, మీ గురించి మాట్లాడిన దాఖలాలు లేవు. మరి దీన్ని ఏమంటారు?
ఆయన నిర్లక్ష్యమే అనుకోవాలి సార్. వాళ్ళు ఏం చేయగలరు? మమ్మల్ని నిర్లక్ష్యం చేశారు సార్. వాళ్ళు ఏమీ చేయలేరు అనేసి ఆయన ఏంటంటే మేము అన్ని పథకాలు ఇచ్చాము, మాకు జనాలు గెలిపించుకుంటారు, మమ్మల్ని జనాలే చూస్తారు, పబ్లిక్ మీద ఆశ పెట్టుకున్నాడు సార్ ఆయన. ఆ పబ్లిక్కే ఆలోచించుకోవాలి. ఈ రోజు ధరలు ఎంత రేట్లు అయిపోయి పెరిగిపోయి ఉన్నాయో, ఎలా బ్రతకగలం అసలు ఈ రోజు ప్రతి ఒక్క మనిషి. అన్ని రేట్లు పెంచేశారు, ఈ ఇది తీసుకెళ్ళి అందరికీ పంచుతున్నారు సార్. అది.
Right madam, right.